హాయ్ అందరికీ good morning. Welcome to Shivaganga tarot అండి. ఓకేనా? ఈరోజు సండే కదా మరి. ఓకే, సండే మరి ఏంటి, ఊరు వెళ్తున్నారా? మరి ఏంటి స్పెషల్ ఏంటి? పిల్లలు మీరు హ్యాపీగా మంచిగా మీ పిల్లలతోటి, మీ లైఫ్, మీ ఫ్యామిలీతోటి మీరందరూ హ్యాపీగా గడపాలని నేను కోరుకుంటున్నాను. ఆ శివయ్య శిష్యులు అందరికీ ఉండాలని నేను కోరుకుంటున్నాను. సరే, ఈరోజు కంటెంట్ వచ్చేసి మీ పార్ట్నర్ మీ పార్ట్నర్ మీతో ఎన్నో విషయాలు చెప్పాలి అని అనుకుంటున్నారట. ఓకేనా? ఈరోజు మీరు మీ పర్సన్ని కలవాలని కలవబోతున్నారు. ఓకేనా? ఈరోజు ఆదివారం అంటే ఈరోజు సండే కదండి. అయితే మీ పార్ట్నర్ మీకు ఎన్నో విషయాలు చెప్పాలనుకుంటున్నారు కాబట్టి చెప్పాలనుకుంటున్నారు కాబట్టి ఎట్లాగో మిమ్మల్ని కలవాలి, లేదంటే ఫోన్ కాల్, లేదంటే మెసేజ్, ఫోన్ కాల్ కావచ్చు, మెసేజ్ కావచ్చు, ఏదో ఒక రూపకంగా మీ పార్ట్నర్ మిమ్మల్ని మీట్ అవ్వబోతున్నారు. దూరంగా ఉన్న ఫోన్ కాల్తో ద్వారా అయినా మిమ్మల్ని కలవబోతున్నారు. దగ్గరగా ఉన్నా కూడా మీ పార్ట్నర్ మీకు ఇన్ని రోజుల ఎడబాటు ఏదైతే ఉంటే కొద్ది కొద్దిగా దూరం అవుతూ దగ్గర కావడానికి ప్రయత్నిస్తారు. అది ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, లవర్స్ are ఇంకా అదర్స్ రిలేషన్స్ ఏదైనా సరే ప్రతి ఒక్కటి నేను మెన్షన్ చేయలేను. వాచ్ టైం బాగా ఎక్కువ అవుతుంది, అంటే మినిట్స్ ఎక్కువ అవుతున్నాయి. అందరు వీడియో చూడడానికి కూడా పేషెన్సీ ఉండదు. నా యుఎస్ అందరికీ నా వీడియో చూడడానికి పేషెన్సీ అనేది కూడా ఉండాలి కదా, ఎక్కువ మినిట్స్ పెడితే. అందుకే ఎక్కువ చెప్పను. ఓకేనా? అదర్ రిలేషన్స్, పెళ్ళి, పెళ్ళి కాని వాళ్ళు, ఎడ్యుకేషన్, ప్రతి ఒక్కటి రోజు చెప్తున్నా. ఓకే అండి, నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. మీకు ఎవరికైనా thirty or forty percent resonate అయినా కూడా మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. మీరు ఖచ్చితంగా పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. ఎందుకంటే నేను చెప్పబోయే దాంట్లో నిజాలు హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి, ఖచ్చితంగా నిజాలే ఉన్నాయి. మీరు ఖచ్చితంగా మీకు రిజనెట్ అవుతే, నమ్మితే నా నెంబర్కి ఫోన్పే చేసి నాకు కాల్ చేయండి, మీకు పర్సనల్ రీడింగ్ ఇస్తాను. ఓకేనా అండి? మీకు ఎవరికైతే కనెక్ట్ అవుతుందో వాళ్ళు. ఇంకొకటి రాశుల గురించి చెప్తాను అని అన్నాను కదా సండే రోజు, చెప్తాను. పేర్లు అయితే మెన్షన్ చేశారండి, ఒక్కొక్కరు నలుగురు నలుగురు పేర్లు పెట్టిర్రు. సో ఒకరైతే వాళ్ళ హస్బెండ్ ఏమని పెట్టారండి, రోహిత్ అంట. అతని గురించి అయితే ఈరోజు చెప్తాను నేను. ఇక ఎవరైతే ఇట్లనే కంటిన్యూగా పెడతారో, కానీ రెగ్యులర్గా ఒక్కరి గురించి ఒక ఇద్దరు, ఒకరు ఒక ఇద్దరు ముగ్గురు గురించి అయితే వీడియో స్పెషల్గా చేసి చెప్పగలుగుతా అండి. ఓకేనా? మీరు నా వీడియో పూర్తిగా స్కిప్ చేయకుండా చూసి మీరు కామెంట్ రూపంలో మీరు మీ వాళ్ళ లేకపోతే ఫోన్ చేసి అయినా అడగొచ్చు, కాల్ చేసి అడగొచ్చు, లేదన్నా మెసేజ్ ద్వారా కూడా తెలుపవచ్చు, వాట్సాప్లో చేయొచ్చు. అంటే మీ హస్బెండ్ నేమ్ పెడితే సరిపోదండి, మీ పేరు కూడా పెట్టాలి. ఓకేనా? సరే చెప్తానండి, అలా ఏం లేదు, రాశిల గురించి కూడా చెప్తాను, సండే కదా. ఓకేనా? కంటెంట్ అయితే చెప్పాను కదండి, మీ పార్ట్నర్ మీ మీతో ఎన్నో విషయాలు చెప్పాలని అనుకుంటున్నారు, మిమ్మల్ని కలవాలని అనుకుంటున్నారట. ఈరోజు మిమ్మ మీ మీ పర్సన్ కలవాలని కలవబోతున్నారు. ఈరోజు మీ పర్సన్ని మీరు కలవబోతున్నారు. సరేనా అండి? ఓకే, కార్డ్స్ అయితే షఫల్ చేశాను. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. Gratitude, gratitude universe, gratitude, gratitude universe, gratitude, gratitude. చూసే వాళ్ళ యూఎస్కి నేను చేసే చేసే ఒక ప్రతి ఒక్క వీడియో వాళ్ళకు ఖచ్చితంగా కనెక్ట్ కావాలి, వాళ్ళందరికీ మంచి జరగాలి, నా ఎనిమిస్తో సహా అందరికీ మంచి జరగాలి. మా అమ్మవారి తరపున కూడా నేను కోరుకుంటున్నాను, మా అమ్మవారి కృప కూడా అందరికీ ఉండాలి, అందరూ బాగుండాలి, నా ఎనిమిస్తో సహా. ఓకేనా అండి? కార్డ్స్ అయితే షఫల్ చేశాను, తీస్తాను, చూద్దాం. మరి మీ పార్ట్నర్తో మీరు అదే ఏమంటారు, మీ పార్ట్నర్ మీతో ఎన్ని విషయాలు ఏం చెప్పాలనుకుంటున్నారు, మరి ఏం ఎక్కడ కలుస్తారు ఏంది తెలుసుకుందాం. సండే కదా. ఓకే, ఓకేనా? ఓం నమ శివాయ, ఓం అర్ధనారీశ్వర, హర హర బోలో బోలా శివశంకర, కాశీ విశ్వనాథేశ్వర, మణికంఠేశ్వర, నీలకంఠేశ్వర, ఓం మహంకాళి, ఓం భద్రకాళి, ఓం విఘ్నేశ్వరాయ, పరమేశ్వరాయ, ఓం నమ శివాయ. ఇంకోటి ఏంది, ఓం హర హర బోలా శంకర. ఓకేనా? ఈరోజు ఆదివారము, సకల కోటి ఏమంటారు లింగాల దయ వల్ల, అంటే ఎన్నో లింగాలు ఉంటాయి ఆ శివుడికి, అన్ని లింగాల దయతోటి మరి ఒక కార్డు ఓకే తీసాను. బొటమ్ ఆఫ్ the deck చూద్దాం. ఓకే అండి, బొటమ్ ఆఫ్ the deck ఇగో. సరేనా? ఎప్పుడైనా మధ్యలో నుంచి తీసేదాన్ని, కానీ డైరెక్ట్ చూపిస్తున్నా. ఇక్కడ కార్డ్స్ పెట్టుకున్నాను.
ఓకే, సరే, మీ పార్ట్నర్ మీతో ఎన్నో విషయాలు చెప్పాలని అనుకుంటున్నారట. మరి ఏం చెప్తారో చూద్దాం. మరి ఏందో ఈ గమ్మత్తైన ముచ్చట్లు భలే ఉన్నారండి. సరే, ఏం చెప్తారో కానీ జర దయచేసి మీ పార్ట్నర్ అయితే మీరు కలవండి. ఎందుకంటే ఆ విషయాలు ఏందో జర వినండి. వింటే మీకు కూడా జర మైండ్కు రిలీఫ్ అనేది ఉంటుంది. ఓకేనా అండి? సరే, ఓకే అండి. మీ పార్ట్నర్ మీతో అంటే ఆమె కావచ్చు, అతను కావచ్చు, ఎన్నో విషయాలు ఖచ్చితంగా మీకు చెప్పాలని అనుకుంటున్నారు. అంటే మిమ్మల్ని ఇన్ని రోజులు మీతోటి కొన్ని అబద్ధాలు ఆడారు, నిజాలు దాచిపెట్టారు. ఆ అబద్ధాలకు కళ్ళెం వేసి నిజాలను బయటపెట్టి మీతో కొన్ని విషయాలు చెప్పి తను పశ్చాత్తాప పడాలనుకుని ఆలోచిస్తూ ఒక ఒంటరిగా నిలబడి ఆలోచిస్తున్నాడండి మీకు నిజం చెప్పడానికి, మీతో కొన్ని విషయాలు మాట్లాడడానికి. ఒకవేళ లవర్స్ అయితేనేమో లవ్ ప్రపోజల్, మ్యారేజ్ చేసుకునే వాళ్ళైతేనేమో పెళ్లి గురించి, ఒకవేళ పెళ్ళైన వాళ్ళు అయితేనేమో ఇలాంటి సన్ ఇట్లా ఎవరికైనా ఇట్లాంటి రిలేషన్స్ ఉంటాయి కదండి, థర్డ్ పార్టీ రిలేషన్స్ అవి ఇవి తొక్క తొట్టకూర ఉంటాయి కదా, అలాంటి రిలేషన్ ఉన్న వాళ్ళు నిజం బయట పెట్టబోతున్నారు. వాళ్ళ వైఫ్ మంచిగా అంటే భార్య కావచ్చు, థర్డ్ పార్టీ కావచ్చు, లేకపోతే థర్డ్ పార్టీ రిమూవ్ కావచ్చు, ఇంకెవరైనా రిమూవ్ కావచ్చు వాళ్ళ లైఫ్లో నుంచి నిజాలు అయితే చెప్పవాలనుకుంటున్నారు. ఒకవేళ థర్డ్ పార్టీనే కలవాలనుకుంటున్నారు కావచ్చు, కానీ మాత్రం పార్ట్నర్ అయితే ఎవరికైనా పార్ట్నరే. చూసేవాళ్ళు మీరనుకో థర్డ్ పార్టీ వాళ్ళ భార్య అయినా కావచ్చు. ఒకవేళ చూసేవాళ్ళు మీరే అయితే చూసేవాళ్ళు థర్డ్ పార్టీనే అనుకోండి, మీకే ఎన్నో విషయాలు చెప్పాలని అనుకుంటున్నారు. ఇలా అండి, అర్థం చేసుకోండి. ఒక ఫుల్ఫిల్మెంట్ కార్డు వచ్చిందండి. మీ లైఫ్ ఈ ఇతను చెప్పే విషయాలతోటి ఫుల్ఫిల్మెంట్గా చాలా అద్భుతంగా ఆనందంగా మీరు ఈ ఈ సంవత్సరం అంటే ఎండింగ్ వరకు ఏం జరుగుతుంది అంటే బాగానే జరుగుతుంది. సంతోషంగా ఉండగలుగుతారు, హ్యాపీగా ఉండగలుగుతారు, మంచి సెలబ్రేషన్లు చేసుకుంటారు. మంచి ఫుల్ఫిల్మెంట్ కార్డు వచ్చింది. మీరు మీకు అన్ని గుడ్ న్యూస్లే తెలుస్తాయండి, శుభవార్తలే. జాబ్ లేని వాళ్ళకి జాబ్ వస్తుంది, పెళ్ళి కానకు వాళ్ళకి పెళ్ళి అవుతుంది, ప్రపోజ్ చేసుకునే వాళ్ళకు లవ్ సక్సెస్ అవుతుంది. ఏమంటారు, పెళ్ళాన్ని కాదని పక్కింటి వాళ్ళకి లైన్ వేసిన వాళ్ళకు లైన్ క్లియర్ అవుతుంది, భర్తను కాదని పెళ్ళాలు పక్కింటి వాళ్ళకి లైన్ వేస్తారు, వాళ్ళకు లైన్ క్లియర్ అవుతుంది. అవన్నీ మంచిగా సండే రోజు ఏదో ఒక రోజు మాట్లాడుకుంటారు, ఇవన్నీ కలుస్తారు. గివే అండి ఇంకా చెప్పుకునే ముచ్చట్లు ఏమున్నాయి. ఇక ఏమంటారు, the emperor వచ్చింది అంటే మేము మీకైతే మీకు ఓకే, మీరు దేవుని న్యాయం అడుగుతున్నారు. సారీ, ఎంపరర్ కాదండి, జస్టిస్ కార్డు వచ్చింది. మీరు దేవుని న్యాయం అడుగుతున్నారు. ఎందుకు అడుగుతున్నారు న్యాయం అంటే మీరు నిజాలు చెప్పారు, నిజం చెప్పారు కాబట్టి ఇవన్నీ నిజమేనా అని మీరు తెలుసుకోవడానికి, నమ్మడానికి కొంచెం టీం మీరు ఆందోళన పడుతున్నారు. మీకైతే అన్ని విషయాలు చెప్పి మీతో మంచిగానే మాట్లాడతారు, కానీ మీరు ఆందోళన పడుతున్నారు, నమ్మొచ్చా నమ్మరాదా అని ఒక సందేహంలో ఉండిపోయారు. ఓకే, తను మీకు ఎవరైతే మీరు చూసే వాళ్ళు ఎవరో కానీ మీ పార్ట్నర్ అయితే చాలా ఈగోయిస్ట్ పర్సన్ అండి. ఈగోయిస్ట్ పర్సన్ ఏమంటే తను అసలు ఏ విషయాన్ని తొందరగా ఒప్పుకోడు. మరి ఎందుకో ముందడుగేస్తున్నాడు, ఎందుకు వేస్తున్నాడో తెలియదు. ఎందుకు తెలీదు? ఇగో ఇప్పుడు తెలిసింది. విపరీతమైన ప్రేమ మీద పెరిగింది. ఇంతకు ముందు ఉన్న దానికంటే రెట్టింపు ప్రేమతో మీ ముందుకు వస్తున్నాడు. మీ మీతో ప్రేమగా గడపాలనుకుంటున్నాడు. చాలా ఉప్పొంగి పొర్లిపోతుంది. మీకోసం ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. మీరైతే ఖచ్చితంగా రెడీగా ఉండండి. తను చెప్పే విషయాలు వినండి. దయచేసి తను ఎలాంటి విషయాలు చెప్పినా కూడా, చెడు విషయాలు చెప్పని ఏవైనా చెప్పని, మీరు దాన్ని పాజిటివ్గా తీసుకోండి. అంటే మీరు మంచిగా తీసుకోండి. తను ఒకవేళ మీకు చెడు విషయాలు చెప్పాడు అనుకోండి, మంచిగా అర్థం చేసుకోండి. ఎంత మంచిగా అర్థం చేసుకుంటే అంత మంచిగా మీ లైఫ్ ముందుకెళ్తుంది. మీ మీద చాలా ప్రేమ ఉంది, విపరీతమైన ప్రేమ ఉంది, చెప్పలేనంత ప్రేమ ఉంది. దయచేసి అర్థం చేసుకోండి. మీరు అతని మాటల్ని ఇట్లా పక్కన పెట్టేయకండి. ఖచ్చితంగా అతని మాటల్ని అంగీకరించండి, అతను చెప్పింది వినండి. ఓకేనా? మీ ఇద్దరి మధ్యలో ఏమంటారు, ఎవరైతే థర్డ్ పర్సన్ ఉన్నారో వాళ్ళు రిమూవ్ కాబోతున్నారు. ఓకేనా? థర్డ్ పర్సన్ రిమూవ్ కాబోతున్నారు. మీకు మంచి రోజులు వచ్చాయి. థర్డ్ పర్సన్ రిమూవ్ కాబోతున్నారు. ఓకే, ఆ థర్డ్ పర్సన్ రిమూవ్ కాబోతున్నారు. మీ పర్సన్ కూడా థర్డ్ పార్టీని రిమూవ్ చేసుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. ఓకేనా? మీ ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. మీరు మీ పార్ట్నర్ దృష్టిలో ఒక ఏంజల్, ఒక ఏంజల్ అండి. ఒక ఒక ఈ రాష్ట్రానికి ఒక అధిపతిలాగా, ఒక రా ఒక కోటకు ఒక రాణిలాగా, ఒక కోటకి ఒక రాజులాగా, మీరు ఆమె అయితే రాణి, అతను అయితే రాజు, మీరైతే అలాగే కనిపిస్తున్నారండి. చూడండి కార్డు. మీరు ఖచ్చితంగా మీరు ఒక ఏంజల్. మీలాంటి పర్సన్ ఇంకా ఇంకా ఈ జన్మ కాదు, ఇంకొక ఏడు జన్మలు ఎత్తినా కానీ దొరకదు అనుకునే అంత ప్రేమ ఉంది. అనుకునే అంతగా మీ లైఫ్ బ్యూటిఫుల్గా ఉంటుంది. ఓకేనా? మీరే తన సోల్మేట్, మీరే తన ప్రేమ, తల్లి తండ్రి అన్నీ మీరే. చూడండి, ప్రపోజల్ వచ్చింది. ఇగో మీకు ఈ కార్డు వచ్చింది, ప్రపోజల్ వచ్చింది. ఇంకేంటి మీకు అన్నీ ఇగో ప్రపోజల్, ఇగో ఈ కార్డు వచ్చింది, ప్రపోజల్ కార్డు వచ్చింది. చూసారా? ఓకే, మీ లైఫ్లో మళ్ళీ ఇన్ని రోజులు జరిగిన గతాన్ని మర్చిపోయి వ్యర్థమైన కాలం నా నాశనం అవుతుంది, మనం మంచి రోజులు గడుపుదాము అని చెప్పేసి మీ పర్సన్ మీకు ప్రపోజ్ చేస్తున్నాడు. కానీ మీరు అంగీకరించడానికి వెనుక ముందు అవుతున్నారు. దయచేసి నా మాట విని తను ఎవరై ప్రతి ఒక్కరికి ఉరివేసే వారికి కూడా ఒక కోరిక, లాస్ట్ కోరిక ఉంటుందండి. కనీసం చనిపోయే ముందైనా కోరిక తీర్చమని అడుగుతారు. అలాంటప్పుడు మీకు నిజాలు చెప్పి మీకు ఎన్నో విషయాలు మాట్లాడాలనుకున్నప్పుడు ఆ అన్ని విషయాలను మీరు నిరభ్యంతరం లేకుండా అంగీకరించారనుకో, మీ గోల్డెన్ లైఫ్ ఉంటుంది, మీకు బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది, మీరు చీకట్లో బ్రతకాల్సిన అవసరం ఉండదు. మీ పర్సన్కి ఎంతమంది ప్రపోజ్ చేసినా అతను మళ్ళీ ఇంకా అతను కావచ్చు ఆమె కావచ్చు వెళ్ళరు. ఓకేనా? మంచి లైఫ్, మంచి ఫ్యూచర్ అనేది ఉంది. మీరైతే ఒక రాజులాగా ఒక రాణిలాగా అతను కావచ్చు ఆమె కావచ్చు ఉండిపోతారు. మనీ మైండెడ్ అండి మీ పర్సన్ అయితే, మనీ మైండెడ్, మనీకి విలువిస్తాడు. మనీ ఎంత సంపాదిస్తాడంటే మీకోసం మాత్రమే, ఇతరులకు మాత్రము వన్ ఎంపీ కూడా ఖర్చు పెట్టాడు. ఎవరైతే థర్డ్ పార్టీ ఉన్నారో వాళ్ళకు వన్ ఎంపీ కూడా ఖర్చు పెట్టరు. వాళ్ళు ఎంతవరకు ఉండాలో గంతే వరకు ఉంటారు. థర్డ్ పార్టీని తొలగించుకోవడానికి చాలా శతవిధాలుగా ప్రయత్నాలు చేశారు. డబ్బు అయితే పూర్తిగా సంపాదిస్తున్నారు. ఆ డబ్బు కూడా మీకోసమే సంపాదిస్తున్నారు. మీరు హ్యాపీ లైఫ్, హ్యాపీ ఫ్యామిలీ లాగా ఉండాలి. లవ్ రిలేషన్ అయితేనేమో సంపాదించి పెళ్లి చేసుకోవాలి. జాబ్ రిలే జాబ్ పరంగా అయితేనేమో జాబు రావాలి. అన్ని రకాలుగా ఫ్రెండ్షిప్ కానీ ప్రతి ఒక్క అన్ని అదర్ రిలేషన్స్కి వర్తిస్తుంది, స్నేహితులతో సహా అండి. ఓకేనా అండి? ఓకే. కానీ డబ్బు సంపాదనలో పడి ఇన్ని రోజులు మిమ్మల్ని పక్కన పెట్టినందుకు తను చాలా గిల్టీగా ఫీల్ అవుతూ తలకిందులుగా తపస్సు అయితే చేస్తున్నాడు. ఓకేనా? తలకిందులుగా తపస్సు చేస్తున్నాడు, మీ గురించి ఆలోచిస్తున్నాడు. ఓకేనా? అయితే చెప్పాను కదండి, మీకు రెండు అంటే మీకు జస్టిస్ న్యాయం అడుగుతున్నారు దేవుడు, అంటే దేవుని కోరుకుంటున్నారు మీ వాళ్ళు. నేను ఈరోజు తనను కలిసి కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను, తనను కలవాలనుకుంటున్నాను, తనను మాట్లాడాలనుకుంటున్నాను, ప్రైవేసీగా కోరుకుంటున్నాను, ప్రైవేసీగా మాట్లాడాలనుకుంటున్నాను, అవకాశం నాకు కావాలి. ఈ రోజే కావచ్చు, రేపే కావచ్చు, ఎప్పుడైనా కావచ్చు, కల్పించండి దేవుడా భగవంతుడా అని ఎన్నో వేడుకుంటున్నారు. యూనివర్స్ని వేడుకుంటున్నాడు, ఆ గాడ్ని వేడుకుంటున్నారు. ఓకేనా? గ్రాటిట్యూడ్, గ్రాటిట్యూడ్ అందరు, యూనివర్స్ గ్రాటిట్యూడ్ అందరికీ వీడియో ఖచ్చితంగా కనెక్ట్ కావాలి. అయితే ఈ ఈ మీకు న్యాయం కావాలని అయితే కోరుకుంటున్నారు. ఇగో బాటమ్ ఆఫ్ the deck అయితే నేను చెప్పానండి. ఇగో బాటమ్ ఆఫ్ the deck అండి, మీకోసం గుర్రం మీద పరిగెత్తుకుని వస్తున్నాడు. అంటే ఆల్రెడీ దేవుణ్ణి వేడుకుంటున్నాడు. దేవుడు అంటే అక్కడ అతను కోరుకున్న కోరికలు నెరవేరాలని అనుకున్నాడు. తర్వాత ఏంటి, మీకోసం అర్జెంటుగా పరిగెత్తుకొని వస్తున్నాడు, థర్డ్ పార్టీని రిమూవ్ చేసేసుకొని. అంటే తను పూర్తిగా రిమూవ్ కాలేదు, కొద్ది కొద్దిగా రిమూవ్ అవుతుంది. ఒక్కసారి ఎవరిని వదిలిపెట్టలేము.
అది ఒక్కసారి వదిలిపెట్టడానికి చేతిలో పోసుకునే వాటర్ కాదండి. మనం చేతుని చేతిలో వాటర్ పోసుకుంటే ఆగుతాయా? ఆగాయి, జారిపోతాయి. అలాగే చేతిలో పోసుకునే వాటర్ కాదండి సడన్గా వదిలేయడానికి. అది ఒక ఏమంటారు బబ్బిలికం లాగా, మీకు తెలుసు కదా బబ్లికం ప్లస్ ఇది ఏంటి జిడ్డు లాంటిది. అలాంటి వాళ్ళు దరిద్రం అంటే ఎలా ఉంటుంది, అలా ఒక ఏమంటారు దాన్ని, దాని పేరు నాకు రావట్లేదు, ఏందది ఏదో ఉంటుంది దాని పేరు, ఏదో సంథింగ్ దాని పేరుంది. ఓకే, ఒక చీడ పురుగులాగా మీకు వాళ్ళు తగులుకున్నారు థర్డ్ పార్టీ అని. వాళ్ళ నుంచి రిమూవ్ కావడానికి శత విధాలుగా ప్రయత్నాలు చేసి మరీ గుర్రం మీద అర్జెంటుగా మీ దగ్గరికి పరిగెత్తుకొని వస్తున్నారు. ఓకేనా? మీకు మ్యారేజ్ కార్డు కూడా ఉంది. ఒకవేళ మ్యారేజ్ పెళ్ళి కాని వాళ్ళకైతే పెళ్ళయ్యే అవకాశాలు ఉన్నాయి. జాబ్ కోసం అయితే జాబ్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందరికీ ఈరోజైతే సూపర్ కార్డ్స్ అయితే వచ్చినాయి. ఆ హ్యాపీ లైఫ్ నిజంగా చెప్పాలంటే చాలా చాలా మంచి లైఫ్ అండి మీది, గోల్డెన్ లైఫ్. మీకు మీకున్న అదృష్టం ఇంకెవరికి లేదు. మీది సోల్మేట్ కలెక్షన్. మీది కొందరిది లవ్ మ్యారేజ్ ఉంది, కొందరిది లవ్ అరేంజ్ మ్యారేజ్ ఉంది. ఓకేనా? మరి ఏంజల్ కార్డ్స్ని కూడా అడుగుదాము. మరి ఏంటి షఫల్ అయితే చేస్తున్నాను. ఓం నమ శివాయ, ఓం నమ శివ, ఓం నమ శివ. చూసే వాళ్ళ వ్యూవర్స్కి నా వీడియో ఖచ్చితంగా కనెక్ట్ కావాలి. ఏమంటారు, నా దయచేసి అందరూ నా ఛానల్ని అంటే Shivaganga taro సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ నొక్కండి, ఆల్ అనే ఆప్షన్ ఇవ్వండి, కామెంట్ పెట్టండి, లైక్స్ are comments ఖచ్చితంగా ఇవ్వండి. Thirty or forty percent resonate అయినా కానీ అది మీదే అని అనుకోవచ్చు. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే మనీ ఛార్జబుల్ అవుతుంది, తీసుకోవచ్చు. అంటే ఇంత అంత అని ఏం లేదు, కొంచెం తా ఒకవేళ చూద్దాం, మీరైతే తీసుకొని అయితే చూడండి. పర్సనల్ రీడింగ్స్ తీసుకొని చూస్తే ప్రాబ్లమ్ని బట్టి మనీ ఉంటుందండి. ఇంత అంత అని డిమాండ్ ఏం లేదు. ఎందుకంటే అందరికీ ఒకే సమస్య ఉండదు కదా. ఇంత అమౌంట్ అంత అమౌంట్ అని నేను ఖచ్చితంగా చెప్పడానికి మీరు కాల్ చేసి నాకు అడిగితే మీ ప్రాబ్లమ్ని బట్టి నేను మనీ తీసుకుంటాను, సరేనా? మీకు ఏదైనా రిజనెట్ అయితే మాత్రం అడగండి, ఓకేనా? ఇంకా ఏంటి విశేషాలు? ఈరోజు సండే, అందరు బాగుండాలని నేను అనుకుంటున్నాను. ఓకే, మరి నేనైతే ఏంజల్ని అడుగుతున్నాను కదా, చెప్పాను కదా the God cards తీస్తున్నాను. ఓకే, ఇగో తీస్తున్నాను. Is true, ఇందాక నేను చెప్పిందంతా నిజమే, నమ్మొచ్చు. కావాలంటే దగ్గరగా పెడుతున్నాను, చూసుకోండి. Is true, ఇది నిజమే. అంటే ఇప్పటి వరకు నేను చెప్పింది ఖచ్చితంగా నిజమే. ఆ దైవం మళ్ళీ ఏమంటారు, ఆ దైవ నిర్ణయంతో మళ్ళీ ఒక గాడ్ వల్ల యూనివర్స్ కార్డ్ ఏంజల్ ఏం చెప్తుందో చూద్దాం. మళ్ళీ ఒకటి తీస్తున్నాను.
మీరు ఖచ్చితంగా అంటే మీరు చెప్పిన అంటే మీ పర్సన్ వచ్చేసి మీ పార్ట్నర్ వచ్చేసి ఎన్నో విషయాలు చెప్పాలనుకుంటున్నారు కదా, ఆ చెప్పినవి మంచివైనా చెడువైనా మీరు కొంచెం అంటే మంచివైతే తబ్బిబ్బుపోయి చాలా సంతోషంతో పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ ఉండకండి. మంచి చెప్పినా చెడు చెప్పినా ఏదైనా మీరు మనకి ఏంజల్ ఏం చెప్తున్నారు అంటే మీరు అది ఎలా అయినా సరే కానీ కొంచెం పేషెన్స్ అంటే ఇట్లా మిమ్మల్ని మీరు మ్యానిఫెస్టేషన్ చేసుకోండి యోగా లాగా. అంటే వాళ్ళకి ఏంటంటే అబ్బా నేను చెప్పగానే ఇంత పొంగి పొరలిపోతుందా అన్నట్టుగా అనుకోవద్దు. అర్థమైందని అనుకుంటున్నాను మీకు. ఓకేనా అండి? ఇవి కార్డ్స్ అతుక్కుపోయినట్టున్నాయి చూస్తున్నాను. Let's go అంటే నేను చెప్పింది నిజమే అండి. Let's go, ఓకేనా? మీరు let's go, ఓకేనా? Let's go అంటే నేను చెప్పిన నిజమే, మీరు ముందుకెళ్ళండి. It's true. మీకు మంచి పాజిటివ్ కార్డ్స్ వచ్చినాయండి. ఓకే అండి, ఈ కార్డ్ ఏంటో చూద్దాం. ఓకే, ఓం నమ శివాయ. ఓకే, ఏమంటారు యూనివర్స్ మంచి ఏమంటారు ఏంజల్ కార్డ్స్ మంచి ఇవ్వండి. ఓకే, రికవరీ, మీరు ఖచ్చితంగా రికవరీ అవుతారండి. మీ పార్ట్నర్ చెప్పిన మాటలకి ఖచ్చితంగా మీరు రికవరీ అవుతారు. అంటే మీకు మంచి జరుగుతుంది, ఖచ్చితంగా మంచి జరుగుతుంది. ఓకేనా? ఖచ్చితంగా మంచి జరుగుతుంది. ఓకే, ఇంకా ఏంటి? ఓకే అండి, మీ రిలేషన్షిప్ అనేది ఖచ్చితంగా మీరు ముడిపడి ఆ యూనివర్స్ గైడెన్స్ కూడా మీకు ఏమిస్తుందంటే, మీకు ఆ ఏంజల్ కార్డ్స్ మీకు ఏమిస్తున్నాయంటే మీకు అంతా మంచిగా జరుగుతుంది, పాజిటివ్ తీసుకోమని చెప్తుంది. ఓకేనా? మీరు ఇంకా ముందుకెళ్ళొచ్చు, మీరు ఆలస్యం చేయకుండా ముందడుగులో ఉండండి. ఓకేనా? మీరు ఎంత ముందుకెళ్ళి ఎంత వారి మాటలు నమ్మితే అంత బాగుంటుంది. ఓకేనా? ఓకే, మరొక కార్డు తీస్తున్నాను. మీ విజయం ఎన్నంటే ఉంటుంది. సక్సెస్ అనేది మీ వి సాధిస్తే విజయం మీ వెన్నంటే. ఇగో సక్సెస్ కార్డు వచ్చింది. ఇన్ని కార్డ్స్ మీకు వచ్చాయి. ఓకే అండి, ఏంజల్ కార్డ్స్ కూడా మీకు చాలా బాగా వచ్చాయి. ఈరోజు కంటెంట్ అయితే ఎక్సలెంట్, అదిరిపోయింది. నిజంగా చెప్పాలంటే అదిరిపోయింది. ఓకే అండి, ఎవరో తెలీదు, ఆయన పేరు చెప్పారు. ఏం పేరు అంటే చెప్తాను. తన పేరు వచ్చేసి జస్ట్ వన్ మినిట్ నేను చెప్తాను. తన పేరు రేవంత ఏదో ఉంది, చెప్తాను, రేవంత్ అనుకుంటా. ఓకే, మా హస్బెండ్ పేరు రేవంత ఏదో పెట్టిండ్రు నాకు, అంటే ఇటు కామెంట్లో పెట్టమని అడిగాను నేను. వాళ్ళ హస్బెండ్ పేరు వచ్చేసి రేవంత్ అట. ఓకే, వాళ్ళ రాశి ఏమొస్తుంది అంటే రేవంత్ అంటే తులారాశి వస్తుందండి. ఆమె పేరు కూడా పెడితే వాళ్ళిద్దరి మధ్యలో బంధం ఎలా ఉంటుంది, వాళ్ళు ఎలా ఉండగలుగుతారు నేను చెప్పేదాన్ని. ఓకే, తులారాశి వాళ్ళ నైపుణ్యతలు ఎలా ఉంటాయంటే వాళ్ళు చాలా మంచి వ్యక్తులు, చాలా మనీ మైండెడ్ ఉన్నవాళ్ళు, మల్టీ మైండెడ్ ఉన్నవాళ్ళు, చాలా తెలివిపరులు, కష్టంతో పైకొచ్చిన వాళ్ళు. వాళ్ళది మంచి అంటే వంద మందిలో ఎవరికైనా మంచి పేరు ఉంటుందా అంటే నైంటీ పర్సెంట్ ఈ తులారాశి వాళ్ళకు ఖచ్చితంగా నైంటీ పర్సెంట్ మంచి పేరు ఖచ్చితంగా ఉంటుంది. వీళ్ళను భార్యను అమ్మలాగా, అక్కలాగా, అందరిలాగా చూసుకుంటారు. భార్యను బాగా చూసుకుంటారు. భార్యకు బయటకి అంటే వైఫ్ అంటే ఆమె భర్త కోసమే అడిగింది కాబట్టి చెప్తున్నా, తనను బయటకు వెళ్ళ భార్య బయటకు వెళ్ళడం ఇష్టం ఉండదు, వర్క్ చేయడం ఇష్టం ఉండదు. తనను తనకు మంచిగా కరెక్ట్ టైంకు ఫుడ్ పెట్టి తనను, తన పిల్లల్ని, తన ఫ్యామిలీని చూసుకుంటే అంతకంటే ఇంకేం అదృష్టం అనేది ఉండదు. తను పట్టిందల్లా బంగారం, ముట్టిందల్లా బంగారం అనేలాగా తనను చూసుకుంటాడు. తను ఏది అడిగినా కాదనకుండా చాలా బాగా చూసుకుంటారు. ఆ రేవంత్ అనే రేవంత ఏదో పెట్టిందండి. ఎక్కడికైతే తులారాశి వస్తుంది. తులారాశి వాళ్ళ లక్షణాలు మాత్రం చెప్తున్నాను. వాళ్ళకైతే తులారాశి వాళ్ళు మంచి మనీ మైండెడ్, డబ్బు సంపాదిస్తారు, తెలివితేటలు ఉన్నాయి. వాళ్ళు అంటే ఎటు ఎవరు దొరికితే వాళ్ళతోటి తిరిగే పర్సన్స్ అయితే కాదు. అంటే ఈ మధ్యకాలంలో భార్య ఉండగా ఇంకెవరితోటో ఎఫైర్స్ పెట్టుకుంటున్నారు, అలాంటి లక్షణాలు అయితే లేవు. భార్యనే సర్వస్వం అనుకుంటారు, వాళ్ళ కుటుంబమే సర్వస్వం అనుకుంటారు, పిల్లలే సర్వస్వం అనుకుంటారు. మంచి గుణాలు ఉన్నాయి, హ్యాపీ లైఫ్ ఉంటుంది, బాగుంటుంది. తులారాశి వాళ్ళకు అంతా బాగానే ఉందండి. డబ్బు అయితే ఫుల్గా సంపాదిస్తారు. ఎక్కడ ఎవరైనా డబ్బులు ఇచ్చేది ఉంటే మాత్రం పీక పట్టుకొని అడిగేస్తారు. ఎవరికైనా ఇవ్వాలంటే కూడా వంద సార్లు ఆలోచిస్తారు. అదే వాళ్ళ భార్యకు మాత్రం అన్ని రకాలుగా మంచిగా చూసుకుంటారు. ఇంటి వరకు అయితే ఓకే. ఇది అండి ఈరోజు కంటెంట్. మీకు ఎవరైనా నచ్చినా నచ్చకపోయినా, నచ్చకపోతే నచ్చలేదు అక్క అని చెప్పేసి కామెంట్లో పెట్టండి, లైక్స్ ఇవ్వండి, వేరే వాళ్ళకి షేర్ చేయండి. ప్లీజ్ రిక్వెస్ట్, Shivaganga టారోని వేరే వాళ్ళకి షేర్ చేయండి. ఇంకొకటి నచ్చితే కూడా కామెంట్లో పెట్టండి. ఇంకా మీకు ఎవరైనా రాశిల గురించి తెలుసుకోవాలని అనుకుంటే భర్త భార్య ఇద్దరు పేర్లు పెట్టండి. కానీ కామెంట్లో కాకుండా కొంచెం నాకు వాట్సాప్ అనేది ఉంది, వాట్సాప్లో పెడితే నేను ఇంకా మీకు కొంచెం మంచిగా చెప్పగలుగుతాను. అవసరమైతే నాకు కాల్ చేసి కూడా అడగొచ్చండి, నేను చెప్తాను రాశి ఫలాల గురించి, మీ ఫ్యూచర్ ఎలా ఉంటుంది, ఏంటి అసలు ఏంది అనేది నేను చెప్పగలుగుతాను. ఒకవేళ thirty percent forty percent resonate అయితే మాత్రం పర్సనల్ రీడింగ్ తీసుకోరి, ఓకేనా? ఈరోజు కంటెంట్ అయితే ఇప్పటితోటి మనకు ముగిసిపోయింది. మళ్ళీ రేపటి కంటెంట్తో మళ్ళీ కలుద్దాం. ఒకవేళ కుదిరితే ఈరోజు నైట్లో ఎవరైనా కామెంట్స్ ఎంతమంది పెడితే అంతమందికి, ఎంతమంది కామెంట్స్ పెడితే అంతమందికి ఈరోజు రాత్రి ఈరోజు నైట్ మళ్ళీ వాళ్ళకి రీడింగ్ ఖచ్చితంగా, అంటే జనరల్ రీడింగ్ మాత్రం ఇలాగే ఇస్తాను, ఓకేనా? ఖచ్చితంగా చెప్తాను. లైక్స్ కామెంట్స్ ఎలా వస్తే ఎంతమంది పెడితే అంతమందికి ఖచ్చితంగా ఇస్తాను, ఓకేనా? ఆ శివయ్య ఆశీస్సులతో, మా అమ్మవారి ఆశీస్సులతో అందరూ బాగుండాలి. ముక్కోటి దేవతల ఆశీర్వాదం అందరికీ ఉండాలి. ఎవరైతే నాకు కామెంట్స్ పెడుతున్నారో పెట్టలేరో వాళ్ళందరూ కూడా దీర్ఘ అంటే పెళ్ళైన వాళ్ళు సుమంగలిగా ఎప్పటికీ చిరునవ్వుతో హ్యాపీ ఫ్యామిలీతో ఉండాలి, అందరూ బాగుండాలి, శివయ్య ఆశీస్సులతో అందరూ అందులో నేను ఉండాలి. మీతో మీ స్నేహ పటేల్. ఓకే అండి, బాయ్. రేపటి కంటెంట్తో సారీ, ఒకవేళ కామెంట్స్ లైక్స్ ఇస్తే నైట్ కలుద్దాం. ఒకవేళ లైక్స్ కామెంట్స్ మీకు ఎవరికి ఆ రాశి ఫలాల గురించి మీ జీవితాల గురించి మీకు అవసరం లేదు అనుకుంటే టు మళ్ళీ మండే కలుద్దామండి. ఓకే, ఈరోజు కంటెంట్ లాస్ట్. ఓకే అండి, మీతో మీ స్నేహ పటేల్. బాయ్. రేపటి కంటెంట్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.